Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న అరవై సైజులో ఉన్న పాలపల్ల ఒంగోలు కోడెదూడ ఫ్రెండ్స్, ఇది రైతు వెంకటేశ్వర్లు అయితే అమ్మకానికి అయితే పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం జగ్గారం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు వెంకటేశ్వర్లకు చెందిన ఈ యొక్క అరవై సైజులో ఉన్న పాలపల్ల ఒంగోలు కోడెదూడ అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది టైర్ బేటాల ప్రాక్టీస్ అయితే ఉందంట, టూ సైడ్ అయితే పోతుందంట. ఫ్రెండ్స్, మరి సైజు వివరాలు, రేటు వివరాలు, ఎనీ డౌట్ ఏమున్నా సరే నేరుగా స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు Venkateswarlu, eight zero nine six four one triple four three, ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు నాలుగు ఒకటి నాలుగు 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 మూడు. ఈ నెంబర్కు ఫోన్ చేసి సైజు వివరాలు, రేటు వివరాలు, దానికి సంబంధించి ఎనీ డౌట్ ఏమున్నా సరే నేరుగా రైతుని సంప్రదించండి. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్, సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.